హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను సూపర్ సూపర్ టేస్టీ అయిన షీర్ కుర్మా ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. చూసారా, డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, గుమ్మడికాయ గింజలు, పిస్తా, ఖర్జూర్, ఎండు ఖర్జూరు, ఇవేమో సారా పలుకులు అంటాం కదా, చిరంజీ సీడ్స్, ఇవన్నీ నైట్ నానబెట్టేసుకోవాలి. తర్వాత బాదం పప్పులు కూడా, బాదం పప్పులు సపరేట్గా నానబెట్టేసుకోవాలి, ఎందుకంటే కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి. ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలి. ఒకసారి శుభ్రంగా వాష్ చేసేసుకొని, మీకు అప్పటికప్పుడే చేసుకోవాలంటే ఒక గంట ముందు వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకోవచ్చు, లేదంటే నైట్ నానబెట్టేసుకోవచ్చు మార్నింగ్ చేసుకోవాలనుకుంటే. ఇవన్నీ ఒకసారి కడిగి వాష్ చేసేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకోవడమే. తర్వాత మార్నింగ్ చేసుకునే ముందు ఇవన్నీ నట్స్ అన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. చూసారా, వాటర్లో నుంచి తీసి ప్లేట్లో వేసేసాను. ఇవన్నీ ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మీకు పొట్టు వద్దనుకుంటే ఇలా నలిపేస్తే పొట్టు పోతుంది, నేను అలాగే ఉంచేసాను. తర్వాత బాదం పప్పు పొట్టు తీసేసుకొని కట్ చేసుకున్నాను. తర్వాత ఖర్జూర్, పిస్తా, జీడిపప్పు ఇవన్నీ ఇలా కట్ చేసి పక్కకు పెట్టేసుకోవడమే. ఇలా సన్నగా స్లైసెస్ లాగా చేసుకుంటే బాగుంటుంది. మన ఖీర్లో ఎంత డ్రై ఫ్రూట్స్ ఉంటే అంత బాగుంటుంది. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చు. తర్వాత ఈ సేమియా చూసారా, ఇది ఆల్రెడీ డ్రై డ్రై ఫ్రై చేసిన సేమియా. ఇలా సన్నది మాత్రమే వేసుకోవాలి, మనం రెగ్యులర్గా వాడుకున్నది కాకుండా. ఇది బయట దొరుకుతుంది, ఇదైతేనే బాగుంటుంది. దీనికి ఇలా పొడుగుగా ఉంటుంది. ఇలా హాఫ్ ఆఫ్ చేసేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని, మనం స్వీట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఒకసారి ప్యాన్లో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత శుభ్రం చేసేసుకొని మనం యూజ్ చేసుకుంటే బాగుంటుంది. లేదంటే పాలు విరిగిపోయే అవకాశం ఉంటుంది, మనం కర్రీ చేసుకుంటాం కాబట్టి అందులో. తర్వాత నేను పాలు పెట్టాను, పాలు స్టవ్ మీద ఆల్రెడీ మసులుతున్నాయి. దాంట్లో ఇలాచి పౌడర్ వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది కదా అలా పాలు అలా మసులితే. తర్వాత మనం ముందుగా పెట్టుకున్న ప్యాన్లో
పాలల్లో ఇలాచి పౌడర్ వేసడం వల్ల చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది.
నెయ్యి వేసేసుకోవాలి.
అవి మసులుతాయి కదా, లాస్ట్ మనం యూజ్ చేసేసుకోవాలి.
ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి.
తర్వాత మనం ముందుగా ప్యాన్ పెట్టుకున్నాం కదా, అందులో నెయ్యి వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న
నెయ్యి హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న నట్స్ ఉన్నాయి కదా, అవి అందులో వేసేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి అందులో వేసేసుకోవడమే.
ఇవే కాదండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, నట్స్ వేసుకోవచ్చు.
నట్స్, ఖర్జూర్ అన్నీ వేసేసుకోవాలి.
ఇందులో ఎన్ని ఎక్కువ ఉంటే అన్ని అన్నిగానే వేసుకోవచ్చు.
ఇవి మాడకుండా చిన్న మంట మీద మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చాలా చాలా బాగుంటుంది.
ఇందులో ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది.
చూసారా, నేను ఇవి మాత్రమే వేస్తున్నాను, ఇంకా కావాలంటే చాలా కూడా వేసుకోవచ్చు.
మనం ఖీర్ చేసేటప్పుడు డ్రై ఫ్రూట్స్ మరిన్ని వేసుకుంటారు, చాలా వేసుకుంటారు.
ఇందులో ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది కదా. ఇవన్నీ వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మాడకుండా చూసుకోవాలి.
ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది అనేది ఖీర్ అనేది, షీర్ కుర్మా అనేది.
చూసారా, ఇలా అన్నీ మనం కట్ చేసి పెట్టుకున్న అన్నీ అందులో వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మీకు పచ్చి వద్దనుకుంటే నానబెట్టకుండా వేసుకున్నా ఏం కాదు, కానీ ఇలా అయితే చాలా బాగుంటుంది. నానబెట్టిన వేసుకుంటే ఇందులో ఇంకా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు.
ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
నేను ఏం వేయట్లేదు, కిస్మిస్ ఎండు కొబ్బరి ముక్కలు వేయట్లేదు, నార్మల్గా ఇవే వేసాను.
మనకి మాడకుండా చూసుకోవాలి. మనకి ఏదైనా రెసిపీ మాడితే టేస్ట్ మొత్తం మారిపోతుంది కదా.
మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవే వేసుకోవచ్చు.
ఇది నిన్న పెట్టాల్సిన వీడియో, కానీ నిన్న కొంచెం బిజీగా ఉండి పెట్టలేదు.
ఇవన్నీ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే.
ఈరోజు పెడుతున్నాను.
చూసారా, ఇలా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
రంజాన్ రోజు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా.
ఇలా కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే.
చూసారా, ఇలా ఫ్రై అయిపోయాయి కదా. ఇవన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
తర్వాత మళ్ళీ అందులోనే నెయ్యి ఉంటుంది కదా, అందులోనే మళ్ళీ కొంచెం సేమియా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదా, అది అందులో వేసేసుకోవాలి.
ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత అందులోనే నెయ్యి ఉంటుంది కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సేమియా ఉన్నాయి కదా, ఇవి ఇందులోకి ఇలాంటి పొడుగు అయితేనే బాగుంటుందండి.
ఇందులో ఆల్రెడీ నెయ్యి ఉంది కదా, అందులోనే వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
సన్ మనం రెగ్యులర్గా యూజ్ చేసేదానికంటే వీటితో చేసుకుంటారు, బాగుంటుంది. ఇందులో ఫ్రై చేసినవి ఉంటాయి, లేదంటే నార్మల్ వైట్వి కూడా ఉంటాయి.
చూసారా, ఇవి కూడా అందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
దానికంటే ఇవే బాగుంటాయి.
మనకి చేసేటప్పుడు ఇంకొంచెం ఇలా క్రష్ చేసేసుకుంటే ఇంకా చిన్నగా అయిపోతాయి.
చూసారా, ఇలా మనం చేసుకునేటప్పుడు కొంచెం ఇలా క్రష్ చేసుకుంటే ఇంకొంచెం చిన్నగా అవుతాయి. మీకు పొడుగా కావాలంటే ఇలాగే ఉంచుకోవచ్చు, లేదంటే ఇలా కొంచెం క్రష్ చేసేసుకుంటే కొంచెం చిన్న చిన్నగా అవుతాయి.
ఇలా కొంచెం గరిటె ప్రెస్ చేస్తే చిన్నగా అయిపోతాయి. మనకి తినేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది.
ఇవి పొడుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దాంట్లోకి మనం మసలు పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవడమే.
ఇలా మొత్తం క్రష్ చేసేసుకోవాలి. తర్వాత అవి అందులో ఉంచి మనం పాలు బయట మసలు పెట్టాం కదా పక్కన, అవి వేడివేడి అందులో వేసేసుకుంటే సరిపోతుంది.
ఫస్ట్ ఇది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో పాలు ఎన్ని ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. మనకి ఇది చేసేటప్పుడు కొంచెం పాలు సపరేట్గా తీసి పెట్టేసుకోవాలి. ఎందుకంటే కొంచెం మనకి పాలు వేయడం వేయంగానే కొంచెం సేపు అయిన తర్వాత చల్లారిన తర్వాత దగ్గర పడుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఫస్ట్ మనం కొంచెం పాలు తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చూసారా, ఇలా పాలు వేసుకున్న తర్వాత కొంచెం ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత షుగర్ వేసేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసేస్తున్నాను. మీకు ఇందులో షుగర్ తక్కువ వేసుకొని కండెన్స్డ్ మిల్క్ ఉంటుంది కదా, అది వేసేసుకోవడమే. మీకు షుగర్ కండెన్స్ మిల్క్ లేకపోతే షుగరే మొత్తం వేసేసుకోవచ్చు, ఇంకా కొంచెం వేసుకోవచ్చు. నేను కొంచెం కండెన్స్డ్ మిల్క్ కూడా వేస్తున్నాను కాబట్టి షుగర్ తక్కువ వేసాను. షుగర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మీకు కావాలంటే పాలు మసలేటప్పుడే షుగర్ వేసేసుకున్నా ఏం కాదు, పాలల్లో కలిసిపోతుంది కదా. తర్వాత ఇలా కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నాను. ఇది కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇది వేయడం వల్ల కొంచెం రిచ్నెస్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, నట్స్, అందులో వేసేసుకోవడమే. కొంచెం గార్నిష్ కోసం పక్కకు పెట్టేసుకున్నాను. ఇవంతా ఒకసారి ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయింది. చూసారా, చాలా చాలా ఈజీగా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకి రిచ్నెస్ కావాలంటే మనకి కొంచెం మొత్తం కండెన్స్డ్ మిల్క్ తోటైనా చేసేసుకోవచ్చు.
చూడటానికి ఎంత బాగుంది కదా, రెడీ అయిపోయింది. సింపుల్గా ఉండే షీర్ కుర్మా రెడీ అయిపోయిందండి. ఎలా వచ్చిందో మీరు టేస్ట్ చేసి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీగా ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు కదా. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇవన్నీ ఇందులో బౌల్లో వేసేసిన తర్వాత సర్వ్ చేసుకున్న తర్వాత చివరిగా పైన మరికొన్ని డ్రై ఫ్రూట్స్ వేసే వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది చూడటానికి. చూడటానికి ఎంత బాగుంది కదా, తినడానికి కూడా అంతే బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి friends. Thanks for watching. Bye.